కాదు కాదు, నేను మీ ప్రభువారిని, ఇదిగో నా గాయాలు చూడమండి, ప్రమాణాలను ఆయన కనపరుచుకున్నాడు శిష్యులకి. ఇక మనమైతే ఎవరన్నా ఒకరు చనిపోయినాడు ఇప్పుడు లేచి వచ్చారనుకోండి, ఇక మన మందిరంలో ఉంటామా కదా, ఇంకా ఇక నన్ను కూడా పట్టుకుపోద్దేమో అని పారిపోతాం. స్తోత్రం. కాబట్టి మృతుల్లోంచి ఒకడు తిరిగి లేచినా వారు యేసయ్యను నమ్మరు, సువార్త నమ్మరు. అబ్రహాం అంటున్నాడు, అక్కడ మోషేను ప్రవక్తలు ఉన్నారు, ఎవరైతే దేవుని మాట వింటారో, మనసు మార్చుకుంటారో వారు కరుణించబడతారు, వారు నరకాన్ని తప్పించుకుంటారని సువార్త ప్రకటించాడు. ప్రియులరా, చనిపోయిన తర్వాత ఆరిన అగ్నిలో కాలుతూ అప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యా నన్ను కరుణించమని. ఎవరు కాపాడుతారు? కాబట్టి ఇదే మీకు మిక్కిలి అనుకూల సమయం. ఈ జీవం ఉన్నప్పుడే, ఆయుష్ ఇచ్చినప్పుడే, సంవత్సరాన్ని దయకిరీటంగా మరలా మనకు నూతన సంవత్సరం ఇచ్చాడు. ఇప్పుడే నువ్వు మారటానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మరొక సంవత్సరాన్ని నీకు దయాకిరీటముగా నీ మనసు మార్చుకోవాలని, నీ క్రియలు మార్చుకోవాలని, ప్రభు రాజ్యానికి చేరాలని, ప్రభువు సాక్షిగా జీవించాలని దేవుడు కోరుకుంటూ మరొక నూతన సంవత్సరాన్ని నీకు నాకు దయచేశాడు. ఆయన దయచేయకపోతే గత రోజుల్లోనే మనం కదా మృతులమయ్యేవాళ్ళం. ఆయన మనల్ని చూడకపోయినా, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుపోయినా మంటికి మన్నవుతాం. ఇదే మిక్కిలి అనుకూల సమయం. నీ మనసును సరి చేసుకుంటావా? ఇశ్రాయేలీయులు అంత కఠినులైతే వాళ్ళని శిక్షించి బానిసలుగా పరాయి అన్యులకు అప్పచెప్పి మరలా 70 ఏళ్ల తర్వాత మరల వాళ్ళని తిరిగి తీసుకొచ్చిన మంచి మనసు యేసయ్య మనసు. పాపిని ప్రేమించే మనసు యేసయ్య మనసు. ఎంత ఘోర పాపినైనా ఆయన చెంత చేర్చుకునే మనసు యేసయ్య మనసు. అయితే నీవు ఆయనను నమ్ముకోవాలి, ఆయన యొద్దకు రావాలి, కన్నీరు విడిచి హిజ్కియాలాగా ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి వాళ్ళతో అంటున్నాడు కదా, మీ మీద శుద్ధ జలాన్ని చల్లి మిమ్మల్ని పరిశుద్ధపరుస్తానంటున్నాడు. ఆ తర్వాత 26 వచనంలో నేను మీకు నూతన హృదయాన్ని ఇస్తాను. ఏమిస్తానన్నాడు? నూతన స్వభావాన్ని. నూతన స్వభావం అంటే పాత స్వభావం తీసివేసి నూతన హృదయాన్ని నీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని నీకు కలుగు చేస్తాను. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తాను. అప్పుడు ఎలా ఉంటారు? మెత్తని హృదయం, విరిగి నలిగిన హృదయం. మాంసపు గుండె అంటే చీకటి లేని హృదయం, విరిగి నలిగిన హృదయం. ప్రభు మాట వినగానే కన్నీళ్లు కారుస్తాడు. విరిగి నలిగిన హృదయము, మెత్తని హృదయము, నూతన స్వభావం, నూతన మనసు, నూతన హృదయము. రాతి గుండెని తీసివేస్తానంటే ఆయన తీసివేసినప్పుడు ఒక్క మాట నన్ను ఏడుస్తావు కానీ మాట్లాడు. స్తోత్రం చెప్పండి. ఎవరైనా నిన్ను మీదకి కొట్టడానికి వచ్చిన, ఒక దెబ్బ కొట్టినా తప్పుకొని ప్రక్కకు వెళ్తావు కానీ ఎదురు దెబ్బ వేయవు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది ప్రభు మనసు. కాబట్టి ప్రియులరా, నీ మనసును జాగ్రత్తగా మార్చుకోమంటున్నాడు దేవుడు. మార్చుకోకపోతే ధనవంతుడు పట్టిన గతి నీకు నాకు పట్టింది. రెండవది, సరే, మన మనసుల సంగతి ఇలా ఉంటే భక్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ మీకు ప్రభు మనసు తెలుసా అని అడుగుతున్నాడు. ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధించగలిగిన వాడు ఎవడో మాట్లాడుతున్నాడు. ఒక మాట చదవండి, నేను ముగిస్తాను, నెక్స్ట్ వీక్ చెప్తాను ఆ విషయం. నేను కూడా మిమ్మల్ని అయింది. నాకేమో ఆయన నడిపిస్తుంటే మీరందరేమో ఈ టైం అనేది అడ్డుబండేస్తూ ఉంటారు. స్తోత్రం. నేను చెప్పనా ఆ మాట చదువు, జాగ్రత్తగా వినండి. మన మనసులో కఠిన మనసులు, మన మనసులో భ్రష్ట మనసులు, మన మనసులో హద్దు లేని మనసులు, మన మనసులు శరీరానుసారమైన మనసులు. ఏందయ్యా సౌండ్ తగ్గిస్తున్నా? ఎవరికైనా డిస్టర్బ్ అయిందా? సౌండ్ పెట్టు, నా వాయిస్ లేదు అసలు. మన మనసులు శరీరానుసారమైన మనసు, లోకానుసారమైన మనసు మనది, భ్రష్ట మనసు మనది. అయితే ప్రభు మనసు అంట ఒకసారి చూడండి. ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధించగలవాడు ఎవడు? ఆయనకు మనకు మనసు ఉన్నట్లుగా ఆయనకు కూడా, దేవునికి కూడా మనసు ఉందంట. ఆయన మనసు ఎలాంటి మనసు అంట? మంచి మనసు. స్తోత్రం చెప్పండి కదా. పాపం చేసినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలను ఒక దెబ్బ కొట్టాడు, శత్రువులకు అప్పచెప్పాడు. ఆ కోపంలో 70 ఏళ్ళు వాళ్ళకి శిక్ష వేశాడు. 70 ఏళ్ళు గడిచిన తర్వాత మరలా తన పిల్లలను కథ ఏం చేశాడంట? మరలా చెరలోంచి తీసుకుని వచ్చి ఒక దేశాన్ని ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం. మంచి మనస్సు మన ప్రభు అయిన యేసయ్య మనస్సు. ప్రభు మనస్సును నీవు ఎరగాలి.
మనం అంటాం మా మనసే మా ఎరగలేకపోతున్నాం పాస్టర్ గారు, ఇక నీ మనసు మేమేం ఎరగాలి? ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధించగల వాడేవాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనం కూడా ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన పత్రిక. ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన. ఎప్పుడంటే నువ్వు ప్రభు మనసు, నీ మనసు మార్చుకుని రక్షించబడిన తర్వాత ప్రభువు నీకు ఇచ్చే మనసు క్రొత్త మనసు, ప్రభు నీకు ఇచ్చే మనసు నూతన మనసు, ప్రభు నీకు ఇచ్చే మనసు నూతన హృదయం, ప్రభు నీకు ఇచ్చే మనసు క్రీస్తు మనసు. దేవుని స్తోత్రం చెప్పండి. క్రీస్తులాగా ఉంటుంది అనమాట నీ మనసు. ఆయనలాగా నీవు అందరిని క్షమిస్తావు, ఆయనలాగా అందరి కోసం కదా, అందరి రక్షణ కోసం పాటుపడతావు. ఆయనలాగా మంచి మనసు, దీన మనసు కదా, తగ్గించుకునే మనసు అన్ని నీ మనసులో ఉంటాయి.